తన ప్రియురాలికి అసభ్యకరమైన ఫోటోలు, మెసేజ్లు పెట్టాడనే కారణంపై తన అభిమానిని రేణుకాస్వామిని దర్శన్ తన అనుచరులతో కలిసి హత్య చేసి కాలువలో పడేశారు. అలాగే ఎలక్ట్రిక్ షాక్లు ఇచ్చారు. తన చెవిని కోసేశారు. తన ప్రైవేట్ స్పాట్లపై బూట్లతో తన్నారు. చాలా నరకం చూపించి పైశాచిక ఆనందాన్ని పొందారు. రేణుకాస్వామి శాకాహారి. ఆయనను చిత్రహింసకు గురి చేసే సమయంలో బిర్యానీ తినిపించారు. నాన్ వెజ్ తినను అని మొండికేస్తే దారుణంగా కొట్టి బలవంతంగా తినిపించారు. నువ్వు నాన్ వెజ్ తింటే మా డీ బాస్ కొట్టే దెబ్బలను ఓర్చుకునే శక్తి వస్తుంది, లేకపోతే దెబ్బలకి తట్టుకోలేవంటూ హేళన చేస్తూ దారుణంగా టార్చర్ కు గురి చేశారు. రేణుకాస్వామి దెబ్బలకు తాళలేక మరణించిన తర్వాత అతడి మృతదేహాన్ని మాయం చేసేందుకు ప్రయత్నించారు. కార్ షెడ్ నుంచి అతడి బాడీని తరలించే సమయంలో దర్శన్ సొంత కారు అక్కడ ఉండటం సీసీటీవీ ఫుటేజ్ లో స్పష్టంగా కనిపించింది. మర్డర్ జరిగినప్పుడు దర్శన్, పవిత్ర గౌడ అక్కడే ఉన్నారని పోలీసుల దగ్గర ఆధారాలున్నాయి. అంతేకాదు, మర్డర్ జరిగాక దర్శన్ నా పేరు రాకుండా చూసుకోండి అని చెప్పి తన అనుచరులు ముప్పై లక్షల రూపాయలకి డీల్ మాట్లాడుకున్నాడు.
Sir.